అనపర్తి 100 పడకల ఆసుపత్రి భవనం భూమి పూజలో పాల్గొన్న ఎమ్మెల్యే, ఎంపి, మంత్రి. అనపర్తి సిహెచ్సి 30 పడకల ఆసుపత్రి నుండి 100 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేస్తూ అదనపు భవన నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమంలో పాల్గొని శంకుస్థాపన శిలాఫలకాన్ని ఆవిష్కరించిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రాజమహేంద్రవరం ఎంపీ శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి, అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, మాజీ మంత్రివర్యులు కెఎస్ జవహర్, ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు, అనపర్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, అనపర్తి నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ శివరామకృష్ణంరాజు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
సార్ పంతులు గారు కొద్దిగా వెనక్కి సార్, కొద్దిగా వెనక్కి కొద్దిగా వెనక్కి జరగండి.
ఈ ఆరోగ్య శాఖ ఇప్పుడు ఎలా ఉందంటే 10 నెలల నుంచి ఒక సంవత్సరం నుంచి జీతాలు కూడా ఇవ్వలేకుండా గత ప్రభుత్వం ఉండింది. ఇప్పుడు ఆ జీతాలు ఇవ్వాల్సిన బాధ్యత మా మీద పడింది. ఇవన్నీ కాకుండా హాస్పిటల్లో మెరుగైన మౌలిక సదుపాయాల కల్పన జరగడం కానీ, డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ తెప్పించడం కానీ, ఆసుపత్రుల్లో ఒక దేవాలయంగా నిర్మించాల్సిన గురుతర బాధ్యతను ప్రజలు మా మీద మోపారు. అయితే దురదృష్టవశాత్తు అటువంటి చలనం లేని, చిత్తశుద్ధి లేని ఇన్సెన్సిటివ్ ప్రభుత్వాలు గతంలో ఉంటే, ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ గారు ఒక దార్శనిక నాయకత్వం ఉంది, పేదలకు అభివృద్ధి ప్రదాతగా పేరుగాంచిన చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ ఇద్దరి నాయకత్వంలో ఖచ్చితంగా ఆరోగ్య శాఖ రూపురేఖలు మార్చి ఈ రాష్ట్రంని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా నిర్మాణం చేయడంలో మాత్రం ఎన్డీయే ప్రభుత్వం, మా ప్రజా ప్రభుత్వం ఖచ్చితంగా ముందుంటుందని తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. అప్పులే అప్పులు, జీతాలు రావట్లేదు, అప్పుడు ఆరోగ్యశ్రీ మీద, మినిస్ట్రీలో ఆరోగ్యశ్రీ మీద నోటు ఇవ్వండి సార్ అని మా చీఫ్ సెక్రటరీ గారు చెప్తే ఆయన తెచ్చిస్తే ఎంత బకాయిలు ఉన్నాయా అంటే 2000 కోట్లు. ఇప్పుడు 2000 కోట్లు ఆరోగ్యశ్రీ బకాయిలు కట్టాలా అంటే.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన నియోజకవర్గంలో మొట్టమొదటిగా అధికారిక కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన సహచర శాసనసభ్యులు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు పెద్దలు శ్రీ సత్యకుమార్ గారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా వేదిక పైన శాసన మండలి సభ్యులు మిత్రులు దువ్వారపు రామారావు గారికి, వేదిక పైన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకు, వేదిక ముందున్న కూటమి నాయకులకు, కార్యకర్తలకు, వేదిక పైనున్న ముందున్న వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు అనపర్తి ఏరియా ఆసుపత్రి 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేసే దిశలో భాగంగా ఇవాళ దాదాపుగా 13.85 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మాణం అవుతున్న అదనపు భవనాల్ని శంకుస్థాపన భూమి పూజ చేసి మంత్రి గారి చేతుల మీదుగా ఇవాళ కార్యక్రమం మనం మొదలు పెట్టుకోవడం జరిగింది. మరి గతంలో ఒకసారి ఆసుపత్రి చరిత్ర తీసుకుంటే ఎప్పుడో పూర్వం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంగా ఉన్నదాన్ని మా తండ్రి గారు మూలారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉండగా 30 పడకల ఆసుపత్రిగా పెంపొందింపజేయడం, ఆ తదుపరి 2014-19 మధ్యకాలంలో దాదాపు 5 కోట్ల రూపాయలు నాబార్డు నిధులతో భవనాలను ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మరి ఆ రోజు ఏదైతే నాబార్డుకి 3.75 కోట్ల రూపాయల పరిమితి ఉన్నప్పటికీ నీలం తుఫాన్లో ఈ ఆసుపత్రి దాదాపు 4-5 అడుగుల మేరకు నీటిలో మునిగిపోవడంతో 4-5 అడుగుల మేర ఎత్తు చేసి చెయ్యాలనే ఉద్దేశంతో ఆ రోజు అదనంగా కోటి రూపాయలు ఖర్చు అయినా అప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మరలా అదనంగా నిధులు మంజూరు చేసి ఈ ఆసుపత్రిని పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఇటీవల కాలంలో దీనిపైన అనేక విమర్శలు, రకరకాల వ్యాఖ్యానాలు చేయడం జరిగింది. మరి నీతికి నిజాయితీకి మారుపేరంటూ గత ప్రభుత్వ హయాంలో ఈ ఆసుపత్రిని ఆలంబనగా చేసుకుని కరోనా సమయం లాంటి క్లిష్ట సమయంలో కూడా సాక్షాత్తు వైద్యుడైన పూర్వపు శాసనసభ్యులు ఇక్కడ ఆక్సిజన్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని ప్రజల నుంచి దాదాపుగా 2 కోట్ల రూపాయలు విరాళం సేకరించి ఇక్కడ చూస్తే 10-15 లక్షలు ఆక్సిజన్ ప్లాంట్ మాత్రమే ఏర్పాటు చేసిన సంగతిని నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ తేటతెల్లం చేయడం కూడా జరిగింది. మరి అదేవిధంగా గతంలో 2014 నుంచి 19 వరకు 14కు ముందు 100 పడకల ఆసుపత్రి మంజూరు చేశామని ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక జీవో ఇష్యూ చేయడం, ఏ విధమైన బడ్జెట్ కేటాయించడం కానీ సిబ్బందిని కేటాయించడం కానీ లేని పరిస్థితుల్లో ఆ రోజు విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సమస్యలు దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా 69 హాస్పిటల్స్ ను క్యాన్సిల్ చేయడం జరిగింది. అప్పుడు భవనాలు పూర్తయిన తర్వాత 100 పడకల ఆసుపత్రి చేద్దామని ప్రతిపాదించడం, ఆ రోజు చేసిన ప్రతిపాదనల కారణంగా అది ఈరోజు కార్యరూపం దాల్చడం కూడా జరిగింది. సాక్షాత్తు ఇక్కడ ఎవరైతే పూర్వపు శాసనసభ్యులు ఉన్నారో ఆయన స్వయాన డాక్టరు, ఆయనే స్వయంగా ఐఎంఏ సమావేశంలో సహచర వైద్యులతో ఇక్కడ 100 పడకల ఆసుపత్రి వస్తే మనందరికీ ఇబ్బందికరమైన పరిణామం వస్తుందని వ్యాఖ్యానించిన సంగతి కూడా నియోజకవర్గం ప్రజానీకానికి అందరికీ తెలుసు.
అటువంటిది ఇవాళ మేము తీసుకొచ్చామని గొప్పలు చెప్పుకోవడం అనేది సరైన విధానం కాదు. ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇవాళ కూటమి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా అభివృద్ధి కార్యక్రమాలపైనే దృష్టి పెట్టడం జరిగింది. నియోజకవర్గంలో అధ్వానంగా ఉన్న కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు తక్షణ మరమ్మతుల కింద 5.7 కోట్లు మంజూరు చేయడం జరిగింది. తొందరలోనే అది పని మొదలు పెట్టడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా మరింత అధ్వానంగా ఉన్న రామవరం రాయవరం రోడ్డుకి మినరల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 1,50,00,000 మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా రంగంపేటలో గత ప్రభుత్వ హయాంలోనే మంజూరై అది అగ్రిమెంట్ కూడా పీరియడ్ పూర్తయిపోయి ఇవాళ పనులు మొదలు పెట్టడం దశలో కాంట్రాక్టులకు ఒక భరోసా ఇచ్చి మరలా ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం తీసుకుని R&B శాఖ మంత్రి గారితో ఇంజనీరింగ్ చీఫ్తో మాట్లాడి వాళ్ళ అక్కడ పనులు మొదలు పెట్టడం జరిగింది.